ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు కొత్త జోరు కనిపిస్తుంది. వైఎస్ఆర్ Congress పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆపరేషన్ Congress పేరుతో బంపర్ వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. 2024 ఎన్నికల్లో పరాజయం అనంతరం పార్టీని తిరిగి బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. బెంగళూరు కేంద్రంగా కొనసాగుతున్న ఈ ఆపరేషన్లో భాగంగా గతంలో ప్రత్యర్థి పార్టీలో ఉన్న అనుభవజ్ఞులపై జగన్ ఫోకస్ చేశారు. Congress పార్టీకి చెందిన పలువురు సీనియర్ నేతలతో ఇటీవల ఆయన ప్రత్యక్షంగా సమావేశమయ్యారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక కీలక నాయకుడు తన వారసుడిని పార్టీలోకి తీసుకురావాలనే అంశంపై చర్చించగా జగన్ స్వాగతం పలికినట్లు సమాచారం. అలాగే రాయలసీమకు చెందిన ఒక సీనియర్ నేత కూడా జగన్ ఒప్పించినట్లు తెలుస్తుంది. మరోవైపు చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ కూడా వైసీపీలోకి తిరిగి వచ్చే అవకాశం ఉంది. జనసేన నుండి ఆశించిన టికెట్ లభించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ముగ్గురు Congress అభ్యర్థులు ఆగస్టు 15 వైసీపీలోకి చేరేందుకు డేట్ ఖరారు చేసినట్లు సమాచారం. మాజీ సీఎం జగన్ ఈసారి సామాజిక సమీకరణ దృష్టిలో పార్టీకి బలాన్ని అందించే ప్రయత్నంలో భాగంగా పార్టీలో చేరే నేతలకు గుర్తింపు కల్పించేందుకు సిద్ధమవుతున్నారు. ఇంకా మరిన్ని కీలక చేరికలు జరగనున్నాయన్న ఊహాగానాలు ఉన్నాయి.